హాయ్, హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మన టాపిక్ సుమన్ గారి గురించి అండి. రీసెంట్గా 4 డేస్ బ్యాక్ నేను సుమన్ గారిది ఒక ఇంటర్వ్యూ చూశాను. ఆ ఇంటర్వ్యూలో దగ్గర 24 మినిట్స్ ఎంత ఉంది అది. అందులో స్టార్టింగ్ గద్దర్ అవార్డ్స్ తెలంగాణలో ఇచ్చిన వాటి గురించి ఏవో మాట్లాడారు. లాస్ట్ ఒక 5 to 8 minutes మన ఈ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలాగుంది లాంటి విషయాల గురించి మాట్లాడారు. ఈ మీన్వైల్ ఇంటర్వ్యూ అంతా కూడా చాలా పచ్చి బూతులు, సమాజాన్ని చెడగొట్టేసే సూక్తులు, ఎన్నో విషయాల గురించి ఆయన మాట్లాడారు. వాటి గురించి నేను ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మీ దృష్టికంటే భగవంతుడి దయ వల్ల వెళ్తే సుమన్ గారి దృష్టి వరకు వెళ్తే ఆయన దృష్టికి వెళ్ళాలనే కోరుకుంటున్నాను. ఆయన దాకా వెళ్దలేండి, నా వీడియోస్కి ఇంకా అంత పాపులారిటీ రాలేదు కాబట్టి. బట్ ఒక ఇది ట్రైల్ అనమాట. విషయంలోకి వస్తే యూత్కి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివిస్తున్నారంట. అందుకని వీళ్ళు బాగా చదువుకొని సెటిల్ అయ్యి వాళ్ళ తల్లిదండ్రులకి ఆనందం కలిగించాలట, వాళ్ళకి ఒక గౌరవం ఇవ్వాలంట. ఎంత పచ్చిబూతండి అది. తర్వాత అమ్మాయిల డ్రెస్ సెన్స్ గురించి అండి. ఏదో భర్తకే వర్జినిటీ అంటూ, తర్వాత అమ్మాయిలు దేహాన్ని ఎవరికి పడితే వాళ్ళకి చూపించినట్టు డ్రెస్ సెన్స్ చేసుకోకుండా చక్కగా బట్టలు అవి వేసుకోమని, బయటకు వచ్చినాడు ఇంట్లో ఎలాగన్నా పర్వాలేదు కానీ బయటకు వచ్చినాడు మాత్రం నలుగురికి మీ దేహం కనిపించకుండా అది ఒక మీ భర్తకు మాత్రమే కనిపించాలని ఆయన భావం అండి. నాకు అర్థమైంది. సో అలా డ్రెస్ చేసుకొని బయటకు వస్తే మంచిది. లేదు అంటే ఈ అబ్బాయిలు గంజాయిలు ఇలాంటివన్నీ మందులు అవి తాగుతున్నారు కాబట్టి మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని చెప్పి బట్టలు బాగా వేసుకోమని చాలా పెద్ద బూతు మాట మాట్లాడారండి. భారతదేశానికి సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నాయి, వాటిని అందరూ పాటించాలి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెద్దవాళ్ళకి గౌరవం ఇవ్వాలి. ఇలాంటి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు చాలా విషయాల గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడేశారు. ఈ 2025లో అవన్నీ ఎంత పచ్చి బూతులు, అందరూ ఎంతెంత మీ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరూ కూడా ఎంత బాధపడి ఉంటారో, ఎంత తిట్టుకొని ఉంటారో. ఆఖరికి తెలంగాణలో సీనియర్ జర్నలిస్ట్ తెలకపల్లి రవి గారు ఆల్రెడీ దీని మీద ఒక వీడియోలో కామెంట్ కూడా చేశారు. మీ మీద చాలా అసహనం ప్రదర్శించి చికాకు కూడా కలుగుతుంది సుమన్ గారి మాటల మీద అని ఆయన అన్నారు. ఆయన బూతులు, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడే మనిషి కాదు తెలకపల్లి రవి గారు. కాబట్టి అసహనం, చికాకు ఇలాంటి వర్డ్స్‌తో మిమ్మల్ని వదిలేశారు. మంచి బట్టలు వేసుకోమని ఇలాంటివి చెప్పారని ఆయనకి చాలా కోపం వచ్చింది. మన పూర్వీకులు మరి ఎందుకు ఇలాగా ఆడవాళ్ళకి మంచి బట్టలు వేసుకోవాలి, ఎవరైనా పరాయి మగవాళ్ళు వస్తే బయట నిండుగా కప్పుకోవాలి, ఇలాంటి సాంప్రదాయాలు పెట్టారో తెలియదు కానీ అది అప్పట్లో. ఇప్పుడంటే 2025లో అబ్బాయిలు అమ్మాయిలు సమానం అయిపోయారు కాబట్టి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళకి ఎవరైనా చెప్పినా మీలాంటి వాళ్ళు మీకే చాలా అవమానకర పరిస్థితులు, నిందలు, బూతులు తిడ్డాలు మిమ్మల్ని అలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి మీరు ఎప్పుడు చూసినా, ఏ ఇంటర్వ్యూ మీద చూసినా, ఎందుకంటే మీరు మీ సినిమాలు చాలా చూశాను కాబట్టి, మీరు అంటే నాకు అభిమానం కాబట్టి మీది ఏ ఇంటర్వ్యూ అయినా చూస్తాను, ఎంతసేపు ఉంటే అన్ని నిమిషాలు కూడా. ఇలాంటి బూతులే చెప్తారు ఎప్పుడు చూసినా. బాగా ఉండండి, గవర్నమెంట్ మంచిగా చేయాలి, జగన్ గారు వస్తే ఆయన బాగా చేయాలి, మేమందరం తెలంగాణ అయినా ఆంధ్ర వాళ్ళైనా కలిసిమెలిసి ఉన్నాం, మా సపోర్ట్ ఇప్పుడు ఇలాంటి మాటలు ఎందుకు అలాంటి బూతులు మాట్లాడతారో అర్థం కావట్లేదు. మీరు ఏంటంటే అసలు అలాంటివి ఏవి చెప్పకండి, ఏదో సినిమాల గురించి మాట్లాడండి. ఈ జర్నలిస్ట్ ఇంటర్వ్యూల్లో అడగడానికి ఏముంది, ఏదో ఒక వాళ్ళకి ఇది కావాలి, స్టఫ్ కావాలి కాబట్టి ఏవో అడుగుతుంటారు. కాబట్టి వాళ్ళు ఎలాంటివి అడిగినా కూడా ఇలాంటివి మాత్రం దయచేసి చెప్పకండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా బాధ అనిపిస్తుందని నాకు తెలుసు, కానీ అంటే మీ దాకా వస్తే, మీ దాకా రాదులేండి, అంత సినిమా లేదు నాకు. ఒకవేళ వస్తే ఈసారి నుంచి మాత్రం ఇంటర్వ్యూస్లో సమాజం చెడిపోయే సూక్తులు మాత్రం చెప్పకండి దయచేసి. ఇదే నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇదే వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేయండి. నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి.